హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి గోదావరి జీల్లాలో స్పెషల్ తాటిగారెలు అండి. మనకి ఈ సీజన్లోనే మనకి తాటికాయలు అనేవి ఎక్కువగా దొరుకుతాయండి. ఆషాఢ మాసము, శ్రావణ మాసం స్టార్టింగ్ ఈ వర్షాకాలంలోనే మనకి ముంజులు అయిపోతాయి కాబట్టి తాటికాయలు అనేవి తాటి చెట్టు నుంచి రాలుతాయండి. ఆ రాలిన వాటిల్ని మనం ఏరుకొని ఈ తాటికాయలు తాటిగారెలు అనేవి చేసుకుంటామండి. మనం ఈ తాటికాయలతో చాలా వెరైటీస్ చేసుకుంటాం. చాలామంది తాటి గారెలు చేసుకుంటారు, తాటి రొట్టెలు చేసుకుంటారు, ఇడ్లీ చేసుకుంటారు. అలా తాటి బూరెలు కూడా ఉంటాయండి, బూరెలు కూడా చేసుకుంటారు. అలా డిఫరెంట్ వెరైటీస్ని మనం చేసుకోవచ్చు. ముందుగా ఈ తాటికాయలను తీసుకుని ఫస్ట్ దానికి ఫుల్గా అది పైనుంచి చెట్టు మించి రావడం వల్ల మొత్తం దుమ్ము అనేది పట్టేసి ఉంటుంది కాబట్టి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అది మా మమ్మీ ఇలా నేలకేసి కొడుతున్నారు కదండి, అలా కొడితే మనకి పైన బ్లాక్ది ఉంది కదండి, ఆ లేయర్ అంతా నీట్గా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత కొన్ని కొన్నిట్లో మూడు ఉంటాయండి, అలాగా తొనలు ఒక్కొక్క దాంట్లో రెండే ఉంటాయి. అలా మనం నీట్గా పైన బ్లాక్ది ఉంది కదండి, ఆ లేయర్ అంతా తీసేసుకుని నీట్గా ఆ తాటికాయల్లో ఉన్న వాటిని సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకున్న తర్వాత మనకి తెలిసిపోతుందండి, మ్యాక్సిమం మనం పండిన తాటికాయలనే తీసుకోవాలి. మనకి స్మెల్ చూస్తే తెలిసిపోతుంది, తాటికాయలు ఏదైతే స్మెల్ వస్తుందో తాటి కాయలు మంచిగా పండితే సేమ్ అదే స్మెల్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. ఇవి ఎక్కువ రోజులు నిలవ కూడా ఉండవు. పండిన తర్వాత మహా అయితే ఒక వన్ డే ఆర్ టూ డేస్లో మనం చేసేసుకుంటే బెటర్ అండి. లేకపోతే లోపలంతా ఫంగస్లా వచ్చేసి కుళ్ళిపోయినట్టు అయిపోతే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. గట్టిగా ఉంటే ఒక రోజు తర్వాత చేసుకుంటే ఒక రోజులో మెత్తబడిపోతాయండి. మెత్తగా అయిపోయి మనకి ఇలా పండిన స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనకి పండిన స్మెల్ అనేది వస్తుందో మనం అప్పుడు చేసేసుకోవచ్చు. మా మమ్మీ చూసారా, ఇలాగా కొంచెం వాటర్ తడిపి ఇలా ఇలా తీస్తే ఇలా ఇలా మెత్తగా చేస్తుంది. అలా చేస్తే మనకి తాటి గుజ్జు అనేది తీయడం ఈజీ అవుతుంది అనమాట. అందుకని ఏమేమైతే ఉన్నాయో అన్నిటిని అలా వాటర్తో కొంచెం తడుపుతుంది. ఒకవేళ దానిపైన ఏమైనా అలా పీచు లాంటిది ఉంటే ఆ పీచు లాంటిది వచ్చేస్తుంది అనమాట. ఇలా తాటికాయలు అన్నిటిని సపరేట్ చేసుకున్న తర్వాత మనం దీని నుంచి పల్ప్ అనేది సపరేట్ చేసుకోవాలండి, పేసుని తీయాలి. మేమైతే ఈ ఇన్స్ట్రుమెంట్ అది మనం తాటిగారెలు ఎప్పుడు మేము చేసుకున్నా సరే దీన్నే యూస్ చేస్తామండి. దీన్ని ఇలా గోడగా అంచుకుని మనం ఈ తాటికాయలు ఉన్నాయి కదండి, ఆ టెంకల్ని అలా అలా రాస్తే కనుక మనకి పల్ప్ అనేది అలా బ్యాక్ సైడ్ ఉన్న ప్లేట్లోకి పడిపోతుంది. మ్యాక్సిమం ఇలాంటివి లేని వాళ్ళందరూ మనం క్యారెట్ తురుముకుంటాం కదా, అలా తురుముకునే వాటిని కానీ, లేదంటే మనం రైస్ని డ్రైన్ చేసుకోవడానికి యూస్ చేస్తాం కదా, దాన్ని తిరగేసి కూడా చాలామంది పల్ప్ అనేది తీస్తారండి. అలా కూడా తీసుకోవచ్చు. మా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి మేము దీన్ని యూస్ చేసి ఆ టెంకల నుంచి మొత్తం పల్ప్ అంతా సపరేట్ చేసేసామండి.
ఇలా పల్ప్ అంతా సపరేట్ చేసిన తర్వాత దాన్ని ఇలా క్లాక్ వైజ్ ఇలా చుడుతూ ఇలా ఇలా మమ్మీ ఏళ్ళతో చుడుతున్నారు కదండి, అలా చుడుతూ ఉంటే కనుక దాంట్లో ఒకవేళ ఏమైనా పీచు లాంటిది ఉంటే కనుక వచ్చేస్తుంది అనమాట. అలా పల్పుని తీసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి బెల్లం, rice flour అండి, rice flour, idli Ravva తీసుకుని ఈ పల్పులోకి కొంచెం కలుపుకుంటూ కొంచెం బియ్యపిండి, కొంచెం idly Ravva, కొంచెం బెల్లం. బెల్లం మనం ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకుని వాటిని కలుపుకుంటూ ఉండాలండి. మనం గారెలు ఎలా అయితే గట్టిగా వేసుకుంటామో పిండి, అలా కాకుండా దానికన్నా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఇలా కొంచెం కొంచెం పిండిని మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. మనకి గారెలు అనేవి మెత్తగా రావాలి అంటే మనం బియ్యపిండి ఉంది కదండి, బియ్యపిండిని ఎక్కువ యూస్ చేస్తే కనుక మనకి గారెలు అనేవి సాఫ్ట్గా బాగా మెత్తగా వస్తాయి. అదే మనకి అలా కాకుండా కొంచెం కరకరలాడుతూ రావాలి అంటే కనుక మనం ఇడ్లీ రవ్వని ఎక్కువ యూస్ చేయాలండి. ఇడ్లీ రవ్వని ఎక్కువ యూస్ చేస్తే కనుక మనకి గారెలు అనేవి కొంచెం గట్టి పడతాయి నెక్స్ట్ డేకి. అదే మనం ఇలాగ రైస్ ఫ్లోర్ని యూస్ చేసామనుకోండి, ఈ బియ్య పిండిని యూస్ చేయడం వల్ల మనకి గారెలు అనేవి స్మూత్గా సాఫ్ట్గా అలాగే ఉంటాయండి. ఇలా ఒక సపరేట్గా ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం గారెల కింద మనం ఆల్రెడీ ఇవన్నీ మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ని మనం గారెల కింద ఇలా చుట్టుకుని వేసేసుకోవడమేనండి. మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే దీంట్లో బెల్లం ఉంటుంది కాబట్టి గమ్ముని గారెలు అనేవి గమ్ముని కలర్ చేంజ్ అయిపోతాయి. సో ఫాస్ట్గా కలర్ చేంజ్ అవ్వకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మన టేస్టీ టేస్టీ తాటి గారెలు అనేవి రెడీ అయిపోతాయి. మనం నార్మల్ గారెలాగా వేసుకున్న వెంటనే తినేస్తే కనుక వేడివేడిగా తింటే కనుక కొంచెం చేదుగా ఉంటాయండి తాటి గారెలు అనేవి. అలా కాకుండా చల్లారిన తర్వాత ఈరోజు చేసుకున్నాం అనుకోండి, రేపు తిన్నాం అనుకోండి, మనకి ఆ చేదు అనేది ఉండదు, కొంచెం నార్మల్గానే ఉంటాయి. వెంటనే తింటే కనుక మనకి కొంచెం చేదు అనేది తెలుస్తుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నీట్గా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాయి అన్నీ ప్లేట్లోకి తీసేస్తున్నారు మా మమ్మీ. మనకి ఈ వర్షాకాలంలోనే ఈ తాటికాయలు అనేవి దొరుకుతాయి కాబట్టి మ్యాక్సిమం అందరూ ఒకసారి ట్రై చేయండి. తాటికాయలు చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగా కుక్ అయినాయో, కలర్ కూడా బాగా వచ్చినాయండి. మన టేస్టీ టేస్టీ తాటిగారెలు అనేవి రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.